ఆ పిల్లోడు శ్రావణ్ తీసుకొని ఉంటాడు చూడు. శ్రావణ్ శ్రావణ్ వీలు వీలే ఆన్లైన్లో ఇస్తారు అని చెప్పినాడు.
ఎవరు చెప్పినారు ఆన్లైన్?
దానిపైన
దాని తర్వాత టౌన్లో కూడా అక్కడ తిరిగేసి కొన్ని వార్డులు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం కూడా పూర్తి అయ్యింది. వారు ఇచ్చిన హామీలు ఏదిగానే అమలు పరచుకోకుండా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మోసం కూడా చేయడం కూడా జరిగింది. అందుకోసమే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ప్రతి గ్రామము, ప్రతి వార్డు కూడా సమన్వయకర్తలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ప్రతి దగ్గరికి కూడా పోయి, ప్రతి గ్రామానికి కూడా పోయి ఈరోజు ఈ కూటమి యొక్క చర్యల వలన హామీలు కూడా నెరవేర్చడం వలన ఎంత నష్టపోయారని చెప్పేసి recalling the Chandrababu Naidu manifesto అని చెప్పి ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించడం కూడా జరిగింది. దానిలో భాగంగానే నిన్న తాడిపత్రి అసెంబ్లీ నియోజకవర్గంలో అక్కడ ఉండే కార్యకర్తలను కూడా ప్రతి ఒక్కరిని కూడా సమాయత్తం చేయడానికి పెద్దారెడ్డి గారు తాడిపత్రికి వెళ్తే అక్కడ పోలీసు వారు ప్రత్యేకంగా కూడా బలవంతంగా అక్కడి నుంచి తీసుకొచ్చి మళ్ళీ అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్లో వారి ఇంటిలో కూడా విడిచిపెట్టడం కూడా జరిగింది. ఇక్కడే కాదు, మేము నిన్న సింగనమల అసెంబ్లీ నియోజకవర్గంలో చే చేయడం కూడా జరిగింది. రేపు గుంటకల్లు కళ్యాణదుర్గ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా దానికోసమే మా కార్యకర్తలను సమాయత్తం చేయడానికి అక్కడ కూడా మీటింగ్ కూడా జరగబోతున్నాయి. మళ్ళీ రెండో తేదీ ఉరవకొండలో జరగబోతున్నాయి, ఐదో తేదీ రాయదుర్గంలో జరగబోతున్నాయి, అలాగే అనంతపురం మిగతా నియోజకవర్గంలో కూడా అన్నీ కూడా జరగబోతున్నాయి. కాబట్టి దాంట్లో కూడా నేను జరగడం వలన కానీ తాడిపత్రి నియోజకవర్గంలో ప్రత్యేకమైన పరిస్థితులు అని చెప్పేసి లా అండ్ ఆర్డర్కి ఎక్కడా కానీ విఘాతం కూడా ఎక్కలేదు, జిల్లాలో కూడా ఎక్కడా లేదు. కానీ అక్కడ పెద్దారెడ్డి మాత్రమే ఉంచుకోకుండా చేసినారు కాబట్టి మేము ప్రత్యేకంగా ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది. హైకోర్టు నుంచి కూడా చాలా స్పష్టంగా కూడా ఉన్నాయి, పెద్దారెడ్డి గారు ఏదైనా కానీ నియోజకవర్గంలో పర్యటిస్తే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నాలుగు వెహికల్స్తో పోవడానికి, తర్వాత అందరితో కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా పూర్తిగా కూడా ఇవ్వాలని చెప్పేసి ఏప్రిల్ ముప్పై తేదీ కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా ఈ జిల్లాలో పోలీస్ యంత్రాంగం మాత్రం పెద్దారెడ్డి గారిని అక్కడికి మాత్రం పోనీలేదు. ప్రత్యేకమైన పరిస్థితులు ఏమైనా తాడిపత్రికి మాత్రమే ఉన్నాయో మాకు తెలియదు. ఆ విషయాన్ని కూడా ప్రత్యేకంగా కూడా మేమందరూ కూడా పోయి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విశ్వేశ్వరరెడ్డి గారు కానీ, మాధవ్ గారు, అలాగే పెద్దారెడ్డి గారు అందరూ కూడా పోయేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అక్కడ తిరగడానికి పెద్దారెడ్డి కూడా పార్టీ సమన్వయకర్త, అతని నాయకత్వంలోనే అక్కడ తిరగాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఎందుకంటే ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో కూడా అదే విషయమే చెప్పింది కూడా నాయకుడు. కాబట్టి వెంటనే కూడా రవి గారు కూడా వచ్చేసారు.
కాబట్టి అందరూ కలిసి కూడా వెంటనే కూడా ఆయనకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి రేపటి నుంచి వెంటనే కూడా కార్యాచరణ కూడా ప్రకటించేసి తాడిపత్రిలో కూడా ప్రకటించేసి తాడిపత్రిలో కూడా కార్యక్రమం చేసి ఆ కార్యక్రమం చేసుకోవడానికి పూర్తిగా కూడా అవకాశాలు లేదు, దానికి తగిన విధంగా కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఎస్పీ గారిని కూడా కోరడం అయింది. తప్పకుండా కూడా నేను పరిశీలించి వెంటనే కూడా చెప్తానని కూడా చెప్పడం జరిగింది. ఒకటి మాత్రం నిజం, ఇది నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గంలో జరగాలి. అలాగే తాడిపత్రిలో కూడా మా సమన్వయకర్తలు అన్ని నియోజకవర్గాలు కూడా సమన్వయకర్త ఆధ్వర్యంలోనే జరగాలి. కాబట్టి తప్పకుండా కూడా అన్ని నియోజకవర్గాల ప్రకారమే తాడిపత్రిలో కూడా ఇవ్వాలని చెప్పి కూడా మీకు కోరడం.
ఎప్పుడు పోతారన్న మీరు తాడిపత్రి?
త్వరలోనే అన్నీ కూడా కార్యాచరణ అందరు కలిసి మాట్లాడుకుంటున్నారు, అక్కడ మాట్లాడుకుంటున్నారు, ఇక్కడ మాట్లాడుకుంటున్నారు. తప్పకుండా కూడా పోతాం. పోకపోతే వాళ్ళు కానీ అప్పటికి కూడా పంపించకపోతే తప్పకుండా కూడా కార్యాచరణ పెద్ద ఎత్తున కూడా, ఎందుకంటే ప్రజాస్వామ్యం కూడా ఇక్కడ అనేది ఉండాలి. ప్రజాస్వామ్యం కూడా ఎక్కడికైనా అవకాశాలు అనేది ఒక వ్యక్తికి అనేది కూడా ఇవ్వకుండా పోతే వాళ్ళు ఎవరు శాసించేకి, ఒక వ్యక్తిలో లేకపోతే కొద్దిమంది ఒక పార్టీనో శాసించలేదు, అన్ని దగ్గర ఉన్నాయి. ఇప్పుడే వాళ్ళు ఎవరు చెప్పి నువ్వు మోడీ నిలబెట్టిన దగ్గర, ప్రధానమంత్రి దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర ఎక్కడ జరగలేదు ఎన్నికలు? జరగలేదా? తాడిపత్రిలో ఎన్నికలు జరగలేదా? అనంతపూర్లో జరగలేదా? ప్రజాస్వామ్య పద్ధతిలో అందరూ కూడా క్యాండిడేట్ చేసుకోలేదా? అంత ఎందుకు ప్రధా దేశ ప్రధానిగా ఉండేవాళ్ళు అక్కడ జరగలేదు ఎన్నికలు. అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న దగ్గర పులివెందుల్లో జరగలేదు ఎన్నికలు. జరిగినప్పుడే కదా ఎవరు గెలిచిండేది, ఎవరు ఓడిపోయిందని చెప్పేసి చేసింది తెలిసేది. కాబట్టి అంత అప్పుడు ఏమన్నా ప్రచారం చేసుకోవడానికి ఎవరైనా అడ్డం చెప్పారా ఏమన్నా? లేకపోతే అప్పుడు ఉండే అధికారంలో ఉండేవారు కానీ, లేకుంటే అప్పుడు ఉండే పోలీసు వారు ఏం అడ్డం చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు వచ్చేసింది? ఎన్నికలు కూడా లేవు, ఎక్కడ చూసినా ప్రశాంత వాతావరణం ఉంది జిల్లా అంతా కూడా ఒకరు చెప్పింటే కూడా. అందుకోసం ఏం ఏమైనా తప్పులు చేసినారా అని చెప్పేది కూడా చెప్పుకోకుండా డిపార్ట్మెంట్ ఎందుకు తీసేస్తున్నారు, ఎందుకు పంపించలేదు, ఎందుకు అలో చేయలేదు అంటే ఏం తప్పులు చేసినాడో ఇవ్వండి, మీరు ఏమన్నా ఉంటే కూడా అధికారికంగా కూడా ఇవ్వలేదు. తప్పకుండా కూడా అన్నీ కూడా పరిశీలించి వెంటనే కూడా చెప్తామని చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్తారో చూసుకొని తదుపరి చర్యలు కూడా ఎలా పోవాలి అని చెప్పి కూడా పార్టీ నిర్ణయిస్తుంది.
నా ఆల్రెడీ కోర్టు మీకు ఇచ్చిందండి అనుమతి ఇచ్చింది.
సమన్వయ కార్యకర్తలు కావచ్చు, పార్టీలో పెద్దలు ఉన్నారు, రాష్ట్ర స్థాయిలో ఉన్నారు, అందరితో మాట్లాడేసి కూడా మేము కార్యాచరణ కూడా ప్రకటిస్తాం.
చెప్పినా కూడా చెప్పి రావాలి పోలీసులకి అని చెప్పి వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. హైకోర్టు ఆదేశాలు ఉల్లంఘించారు కేతిరెడ్డి పెద్దారెడ్డి అని చెప్పి ఏఎస్పీ.
ఇవన్నీ ఏం లేదు చెప్పి కాదు, ముందు గతంలో కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మేమందరూ ఇప్పుడు ఇక్కడ ఎవరైతే నిలబడినారో ఇంకా చాలామంది కూడా కలిసి మీకు కూడా తెలుసు, మూడు తూర్లు నాలుగు తూర్లు రిప్రజెంట్ చేయడం జరిగింది. తర్వాత మెయిల్లో ఈమెయిల్లో కూడా పార్టీ ప్రకారం కూడా అతని ప్రకారం కూడా ఈమెయిల్లో కూడా ఎప్పటికప్పుడు చెప్పడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు మీ అందరి ముందర అందరి ముందర ఓపెన్గానే ఇవ్వడం కూడా రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఏం జరుగుతుంది చెప్పినాడు కదా ఎస్పీ, పరిశీలించి చెప్తామన్నాడు.
ఏమంటారు సార్ ఎస్పీ ఏమంటారు సార్?
సర్లేండి సార్ మేము తప్పకుండా పోతామని చెప్పారు.
ఈరోజు జిల్లా ఎస్పీ గారిని కలిసేదానికోసము రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేసేదానికోసము మేము ఎస్పీ గారి పర్మిషన్ కోసం వచ్చాం. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని దానిపైన ప్రజలకు తెలియజేసే దానికోసం పర్మిషన్ కావాలని అడగడం జరిగింది. ఆయనైతే పరిశీలించి చెప్తామని చెప్తున్నాడు. నేననేది ఏమంటే ఆయన ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని చెప్పొచ్చు. ఆయనే ఈ జిల్లాకు హెడ్ ఆఫ్ the boss. ఆయన ఏంటికి డ్రాగన్ చేస్తాడో ఏంటికో నాకు అర్థం కావడం లేదు. కానీ ఇంకా ఏమన్నా అతను ఇంకా ఎవరితోన్నా చర్చించిన తర్వాత ఏమన్నా చెప్తాడేమో వేచి చూడాల. అదే కాదు, నిన్న నేను తాడిపత్రికి పోయిన తర్వాత నన్ను అక్కడి నుండి బలవంతంగా తీసుకొచ్చి అనంతపూర్లో పెట్టడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అతను నేను ఇక్కడికి వచ్చిన తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తాడిపత్రిలో ఎక్స్ఎమ్మెల్యే ఇంటి దగ్గరికి పోయిన వాళ్ళందరికీ కూడా మేము ఫోటోలు తీసుకున్నాము. వాళ్ళకందరికీ ఆయన ఏదో చెప్పినాడు, రప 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 చేసి. ఈరోజు పొద్దున్నే మా కార్యకర్త షాపు కూడా ధ్వంసం చేయడం జరిగింది. అంటే చిన్న కార్యకర్తలు ఎవరన్నా కానీ ఏదన్నా మాట్లాడితే సోషల్ మీడియాలో తక్షణమే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను తీసుకుని స్టేషన్లో పెట్టి కేసులు రాస్తారు. ఒక మున్సిపల్ చైర్మన్, ఎక్స్ఎమ్మెల్యే, అతను పబ్లిక్గా ఇక్కడ పోలీస్ వ్యవస్థ లేదు, నేను చెప్తేనే జరుగుతుంది అనే ధోరణిలో అతను మాట్లాడతా అందరినీ కూడా నేను దాడి చేస్తా అన్నట్టు దాడి చేయిస్తాడు. వీళ్ళ మీద చర్యలు తీసుకోరా. అసలుకు ఈ రాష్ట్రం అంతా కూడా నూట డెబ్బై ఐదులో నూట డెబ్బై నాలుగు కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రాం జరిగితే నేను ఒక్కరిని కూడా అక్కడికి పోకోకుండా నిలబెట్టడం జరుగుతుంది అధికారులు. వీళ్ళ ఇంట్రెస్ట్ కూడా ఏమి దాంట్లో భాగం అంటే రాజకీయాల్లో ఓటమి గెలుపులు అనేది సహజము. ఎవరు ఎక్కడైనా తిరగచ్చు, ఇది ప్రజాస్వామ్యం. మా సొంత ఇల్లు కూడా అక్కడ ఉంది, ఆ ఇంటికి కూడా పోకుండా కట్టడి చేస్తారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో వచ్చింది. ఏమన్నా వీళ్లకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఉన్నాయా, లేకపోతే వీళ్ళే చేస్తారా, లేకపోతే వీళ్ళకి హెడ్ ఆఫ్ the boss ఏమన్నా జేసీ ప్రభాకర్ రెడ్డి? ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాలా. అందరూ ప్రజలు గమనిస్తారు ఏం జరుగుతుంది. నేను ఏమన్నంటే ఆ ప్రభుత్వంలో మమ్మల్ని చేసినారు, రైట్. అతను చెప్పేదానికి నేను అంగీకరిస్తాను. మీడియా వాళ్ళంతా రాండి, అతను ఎక్కడ కూర్చుంటాడో కూర్చోమ్మను, నేను అతనికి ఏమన్నా న్యాయం చేసినాడో చెప్పమను, నేను కూడా దానికి కౌంటర్ చెప్తాను, జవాబు చెప్తాను. అంతేగాని పద్దను లేస్తే ముండమోపి రాజకీయాలు చేస్తాడు.
అంత దరిద్రమైన రాజకీయాలు, పబ్లిక్ని రెచ్చగొట్టడము, ఆ బంగాకు సారాయి మటకాలు పెట్టుకోవడము, వాళ్ళందరినీ గుంపు చేయడం, ఎవరి మీదనో ఒకరి మీద దాడులు చేయడం. ఇది ఎవరు గుడక మా పల్లెలలో ఏం చెప్తా అంటే, నేను కూడా గ్రామీణ ప్రాంతవాసినే, చెప్తా అంటారు ఇట్లా ముండమోపులు ఉండేవట్టే లేకపోయినట్టే. అదే నేను కూడా ఇప్పుడు చెప్తాను, ముండమోపి రాజకీయాలు చేయకుండా నేరుగా నువ్వు రాజకీయం చేయి నాతోనే. నువ్వు ప్రతిసారి చెప్తాండవు ఈ మధ్యకాలంలో నాకు ఆ కుటుంబానికి సరిపోదు, అందువల్ల ఆ కుటుంబం తప్ప ఎవరైనా రాజకీయాలు చేయని. మా పార్టీలో శాసించడానికి వాడెవడు? మా పార్టీలో మెంబరా, కార్యకర్త, లేకపోతే ఏదైనా పోస్ట్ ఉందా? వాడు ఉండేది తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీలో ఏదన్నా ఉంటే డిస్కషన్ చేయము. మా పార్టీలో గురించి నా గురించి వాళ్ళు లేకపోతే ఇంకోరు తిరగమని చెప్పేదానికి అతను ఎవడు? అతని యోగ్యతేమి? After all municipal chairman. అది గ్రహించు. తాగుడుబోతు చేష్టలు చేసుకుంటా, ఆ గడ్డం పెంచుకొని దరిద్రమైన ఆలోచనలు పెట్టుకుంటా, నీ గడ్డంలో పిచ్చుకలు పేన్లు పడకుండా చూసుకున్న ఏంటివన్నా ముందు అది శుభ్రపరచుకొని నీట్గా రాజకీయాలు రాజకీయాలు కానీ చూడు. కక్షలు చేస్తా ఇంకోటంటే ఇక్కడ ఎవరు ఊరకలేరు. నువ్వు ఏ దానికి రెడీ అయినా కూడా దానికి మేము రెడీగానే ఉన్నాము. ఒకరితో పోల్చుకోవద్దు. నువ్వు నా మీదనే పోల్చుకుంటా అన్నావు కదా, రైట్. పక్కన వాళ్ళు ఏంటికి ఇబ్బంది పెడతావు? రా, నువ్వు ఏటికి చెప్తావు చెప్పు, నేను వస్తా, లేకపోతే నువ్వే నిర్ణయించు. అంతే తప్ప ఈ ముండమోపి రాజకీయాలు చేస్తూ నన్ను కాన్స్టిట్యూన్సీలో రానికోకపోయినంత మాత్రం వైఎస్ఆర్ పార్టీ ఎప్పటికీ చాలు. జగనన్న ఉన్నంత వరకు, జగనన్న ఆదేశాలు ఉన్నంత వరకు మేమైతే పార్టీ కోసం, పార్టీ నాయకత్వం కోసం మేము పనిచేస్తాం. పార్టీ పిలుపు మేరకు మేము ఎట్లా ఉండాలో ఆ విధంగా ఉంటాం. తొందరలో కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు కానీ, ఇక్కడ ఉన్న సమయ సమన్వయకర్తలు కానీ అందరం కూడా తొందరలో నిర్ణయించుకొని ఒక కార్యాచరణ అయితే తొందరలోనే ప్రకటిస్తామని కూడా ఈ సందర్భంగా.
ఈరోజు ఎస్పీ గారిని కలిసి తాడిపత్రిలో ప్రజాస్వామ్య పద్ధతుల్లో పార్టీ కార్యక్రమాలు నిర్వహించడానికి మీరు సహకరించాలనేది కోరాం. హైకోర్టు నుంచి కూడా క్లియర్గా డైరెక్షన్ ఉంది, తాడిపత్రి నియోజకవర్గానికి పెద్దారెడ్డి గారు పోవచ్చు, వారికి సమాచారం ఇచ్చి పొమ్మన్నారు. మేము చాలా చాలా సంయమనం పాటించాం పార్టీగా. నాకు తెలిసినంత వరకు వెంకటరామరెడ్డి గారు, పెద్దారెడ్డి గారు ఒక పదిసార్లు కలిసి ఉంటారు ఇప్పటికి ఎస్పీ గారిని, మేము తాడిపత్రికి పోవడానికి అవకాశం కల్పించమని. కోర్టుకు పోయి కూడా డైరెక్షన్ తెచ్చిన తర్వాత కూడా అలౌ చేయకపోవడం అనేటువంటిది సరైంది కాదు. ఇప్పుడు అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందేమో అనేటువంటిది వాళ్ళ అనుమానం. కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఎవరి వల్ల వస్తూ ఉంది? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడానికి ఎవరు కారణమో వాళ్ళపైన చర్య తీసుకోవడానికి బదులు పెద్దారెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేటువంటిది చాలా అప్రజాస్వామికమైనటువంటిది. అదేవిధంగా మేము ఇప్పుడు కూడా ఆయన దృష్టి తీసుకొచ్చినాం. మేము ఇదేదో పెద్దారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, లేకపోతే ఎస్పీ గారు వీరి మధ్య సమస్యగా మేము చూడడంలో ఇది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దల డైరెక్షన్ మేరకే ఇది జరుగుతూ ఉంది. ఒక నియోజకవర్గానికి శాసనసభ్యునిగా పోటీ చేసిన వాళ్ళు పోకూడదని చెప్పి దేశంలో ఎక్కడైనా జరుగుతుందో ఒక్క ఉదాహరణ చెప్పమని అడుగుతా ఉన్నాం. మేము ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మోడీ గారి నియోజకవర్గంలో కూడా అపోజిషన్ ఉంది, అపోజిషన్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అమిత్ షా నియోజకవర్గంలో కూడా, వారి నియోజకవర్గంలో కూడా ప్రతిపక్ష పార్టీల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాంటిది తాడిపత్రిలో ప్రతిపక్ష పార్టీల కార్యక్రమం జరగకుండా చేసే అధికారం ఎవరిచ్చారు మీకు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పోనీ మీకు చేత కాకపోతే మీరు అవకాశం ఇవ్వండి, పోలీసులను పంపకుండా పెద్దారెడ్డి గారు పోతారు, అక్కడ కార్యక్రమం చేస్తారు, అక్కడ ఏం జరిగితే ఆ రెపర్క్యూషన్స్ డెమోక్రటిక్గానే మేము ఎదుర్కొంటామని చెప్పి కూడా మేము ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. మీరు పోలీసులు ఎవరికి రక్షణ ఇస్తూ ఉన్నారు? ఏదో ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఒక కార్యక్రమాన్ని చేస్తాం, పార్టీ కార్యక్రమాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జరిగే కార్యక్రమం ఇక్కడ కూడా చేస్తామంటే అది చేస్తామన్నందుకు అరెస్ట్ చేయడం అనేది ఏంది? ఇంటికెళ్ళి నిర్బంధంగా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావడం అనేటువంటిది ఏంది? మీరు కంట్రోల్ చేయాలి కదా. అసలు పోలీసుల మర్యాద ఏమైతుందనేది చూడాలి కదా. పోలీసుల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో చూడాలి కదా. ఒక నియోజకవర్గానికి పోతామంటే ఆటంకపరచడం అనేటువంటి దుర్మార్గం. ఇప్పుడు ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ ఎలక్షన్స్ అప్పుడు చాలా నియోజకవర్గాల్లో ఘర్షణలు జరిగింటాయి. వన్ ఇయర్ అయిపోయింది. అప్పుడు ఏదో ఘర్షణ జరిగినంత మాత్రాన శాశ్వతంగా నియోజకవర్గానికి పోకుండా చేసే అధికారం మీకేముంది? ఇదేదో ప్రభాకర్ రెడ్డి గారు, ఎస్పీ గారు చేస్తున్నారని నేనైతే అనుకోవడం లేదు. ఇది స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాల మేరకే ఇట్లాంటి నిరంకుశ పద్ధతుల్ని అనుసరిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా భారతదేశంలో ఎప్పుడు కూడా నిరంకుశంగా అణిచివేత పద్ధతుల్లో వ్యవహరించిన వాళ్ళు, అరెస్టులు, లాఠీ చార్జీల ద్వారా, కేసుల ద్వారా పరిపాలన చేయాలనుకున్న వాళ్ళు ఎక్కడ కూడా మనలేదు. వాళ్ళు వాళ్ళందరూ కూడా ఓటంపాలైనారు. ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే ఓడిపోయారంట. అట్లాంటప్పుడు దీనివల్ల రాజకీయంగా ఫైట్ చేయండి. మీరు రాజకీయంగా మీరు పెద్దారెడ్డిని ఏం విమర్శిస్తారు విమర్శించండి. మేము మీ పార్టీ లేకపోతే మీరు చేస్తున్న వాటిని మేము విమర్శిస్తాం, అంతేగాని ప్రజలు అంతిమంగా నిర్ణయించాలి తప్ప మేము ఒత్తిడి పద్ధతుల్లోనో లేకపోతే అధికారాన్ని అడ్డు పెట్టుకునో మేము మీ యాక్టివిటీని అలౌ చేయడం అనేటువంటిది మేము కూడా అంగీకరించము. దీన్ని మా పార్టీ కూడా చర్చిస్తాం, రాష్ట్ర పెద్దలతో కూడా చర్చిస్తాం, ప్రజల్లోకి వెళ్తాం, ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే రాజకీయంగానే దీన్ని ఎదుర్కొంటాం, దీన్ని ఎండగడతామని చెప్పి మీరు ఎంతకాలమో ఆపలేరు, ఇది మంచిది కాదని చెప్పి కూడా మేము తెలియజేస్తాము.
తాడిపత్రిలో ప్రజాస్వామ్యం కూని, తాడిపత్రిలో రాజ్యాంగం కూని, తాడిపత్రిలో హైకోర్టు ఆర్డర్ కూని, తాడిపత్రిలో మన పెద్దారెడ్డి పోతే కూని అనే మాటను జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఒక సీనియర్ పొలిటీషియన్. నిన్న పెద్దారెడ్డి గారు ఆయన సొంత ఇంటికి పోతే చాలా రోజుల తర్వాత వచ్చినారని ఆయన కార్యకర్తలు ఇంటి దగ్గరికి పోతే ఆ ఫోటోలను ఆ వీడియోలను చూసి దాంట్లో ఎవరెవరు వచ్చినారో వాళ్ళను రప్ప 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 అనే మాటను మాట్లాడుతున్నాడు. ఆయన రప్ప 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 అన్నప్పుడు మా పార్టీ కూడా కోబలి అంటే అది ప్రజాస్వామ్యానికి మంచిదా అని ఈ సందర్భంగా అడుగుతున్నాను జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. అదే కాకుండా ఈ జిల్లాలో పోలీస్ వ్యవస్థ అనేది నక్సలైట్లను ఏరిపారేసింది, ఫ్యాక్షనిజాన్ని ఏరిపారేసింది, రౌడీజం లేకుండా చేసిన చరిత్ర ఈ జిల్లా పోలీసులకు ఉండింది. ఇప్పుడు ఒక కొత్త తరహా పోలీస్ వ్యవస్థను మనకు పరిచయం చేస్తున్నారు. అదేంటంటే ఈరోజు ఫ్యాక్షనిజాన్ని, నక్సలిజాన్ని, రౌడీజాన్ని నిర్మూలించిన పోలీస్ వ్యవస్థ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి పోవడానికి ఎందుకో వాళ్ళకు బ్రేకులు పడుతున్నాయి. ఈవెన్ త్రీ సెవెంటీని రద్దు చేసి ఈ భారత చట్టాలు కాశ్మీర్ వరకు కూడా విస్తరిస్తే ఈరోజు మన చట్టాలు కానీ, మన కోర్టులు కానీ, మన పోలీస్ వ్యవస్థ కానీ ఎవరు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డిని ఏమి చేసుకోలేరు అని ఇవన్నీ ఈ వ్యవస్థలన్నీ కూడా అపహాస్యమవుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ రెచ్చగొట్టే ధోరణి, ఈ రెచ్చగొట్టే ఆలోచనను విడనాడి ప్రజాస్వామ్యబద్ధంగా క్షేత్రస్థాయి లేకొచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పోరాడండి. మా పార్టీ కానీ మా పార్టీ లీడర్లు కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే పోరాడతారు. ఇంతవరకు యావత్తు రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు లేదు, ఒక సంవత్సర కాలం ఆయన సొంత ఇంటికి పోయే హక్కును కాలరాయటం అనేది ఈరోజు కోర్టులు కానీ లేదా పోలీస్ వ్యవస్థ కానీ లేదా ఈ రాష్ట్రంలో ఉన్న మేధావి వర్గాలు కానీ అందరూ సిగ్గుపడాల్సిన, తల వంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే స్వేచ్ఛగా ఒక మాజీ శాసనసభ్యుడు తాడిపత్రికి పోలేని దురవస్థ, అతని సొంత ఇంట్లో ఒక గంట సేపు ఉండలేని దురవస్థ. మాజీ ఎమ్మెల్యే గారు అక్కడ రెండు మూడు వందల ఎకరాల భూములు ఉన్నవాడు, తర్వాత అక్కడ బంధువులు, స్నేహితులు, అతని వర్గము, పార్టీ ఉన్నవారు. ఆయన లేకపోతే ఈ వ్యవస్థ అంతా నాశనం అయిపోతుంది, నన్ను పోనీయండో రామచంద్ర అని ఆయన అన్ని వ్యవస్థల దగ్గరకు పోయి మొత్తుకుంటున్నాడు. ఆయన ఏదైతే అడుగుతున్నాడో ఆయన హక్కును కాలరాయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ దుర్మార్గమైన చర్యలను వీడనాడి ప్రజాస్వామ్యబద్ధంగా మెలగాలని ఈ సందర్భంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి నేను హితవు పలుకుతున్నాను.
సార్, రప్ప రప్ప వ్యాఖ్యలు కరెక్టే తప్ప సార్?
పద్ధతిలో మనం రాష్ట్రంలో దేశంలో కని విని ఎరగనటువంటి పద్ధతిలో ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు పోలీసుల సమక్షంలోని కూని జరుగుతున్నప్పటికీ కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఈరోజు ప్రజలలో నవ్వులు పాలయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. నేను ఈ సందర్భంగా డిపార్ట్మెంట్కు, హోమ్ డిపార్ట్మెంట్కు నేను ఒక్కటే చెప్తా ఉన్నా, భారతదేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, ఎక్కడైనా ఎవరో ఒకరంటే భయం ఉంటేనే ఆ ప్రజలు కావచ్చు అక్కడ శాంతి భద్రతలు అనేది అక్కడ నాలుగు కాలాల పాటు మనుగడ సాగిస్తాయి. ఈరోజు పోలీసులు వెన్నెముక లేకుండా ప్రవర్తిస్తే ఈరోజు శాంతి భద్రతలు ఈరోజు కాపాడలేరు, ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా యువకుడైనటువంటి తాడిపత్రి శాసనసభ్యుడైనటువంటి జేసీ అస్మిత్ రెడ్డి గారిని ఒక్కటే అడుగుతానా, అస్మిత్ రెడ్డి గారు, నేను చదువుకున్నటువంటి వ్యక్తిని, నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానని చెప్పి ఈరోజు మాటలు చెప్పి అనేక హామీలు చెప్పి గద్దెనెక్కినటువంటి నువ్వు ఈరోజు మీ నాయన చేసేటువంటి చర్యలను సమర్థిస్తున్నావా, ఖండిస్తున్నావా? ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఏమయ్యా, నువ్వు చదువుకున్నటువంటి వానివి, విఘ్నునివి, ఈరోజు హైకోర్టు చాలా స్పష్టంగా ఆర్డర్ ఇస్తే ఎస్ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, మేము హైకోర్టు ఆర్డర్ని అమలు చేయడంలో మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదని ఎందుకు ఆ చిన్న మాట కూడా చెప్పలేనటువంటి అంత భయంగా బ్రతకాల్సినటువంటి అవసరం ఏముంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు జేసీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నిన్న రప్ప రప్ప అన్నారు. ఇదే పోలీస్ డిపార్ట్మెంట్ని నేను అడుగుతా ఉన్నా, చదువు సంధ్య లేనటువంటి ఒక అనామకుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పుకునేటువంటి వాడు ఒక చిన్న ప్లే కార్డు ప్రదర్శిస్తే ఎత్తుకొని పోయి మక్కిలు ఎరగొట్టారే. మరి ఈరోజు అదే ప్రజా అదే చట్టం, అదే రాజ్యాంగం ఈ యొక్క తాడిపత్రిలో ఎందుకు లేదు, ఎందుకు అమలు చేయలేకపోతున్నారు ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఎందుకు చేయలేకపోతున్నారు అంటే ఆ మాటలు మీ చెవిలకి ఎక్కడం లేదా? లేకపోతే ఎక్కినప్పటికి కూడా మాకు మీరు భారత రాజ్యాంగానికి కాదు, మేము రెడ్ బుక్ రాజ్యాంగానికి లోబడి పనిచేస్తున్నాం కాబట్టి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈ మాటలు మాట్లాడితే తప్పు కాదు, అది రెడ్ బుక్ రాజ్యాంగం మేరకు అనుమతించదగ్గ పదాలని చెప్పి మీరు ఏమైనా భావిస్తూ ఉన్నారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా హోమ్ డిపా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎస్, మీరు రాసుకున్నటువంటి రాజ్యాంగం అంటే ప్రజలకు సంబంధం లేకుండా ఏదైనా రాజ్యాంగం రెడ్ బుక్ మేరకు రాసుకుంటే పంచండి, అది కూడా ప్రజలందరికీ కూడా పంచండి, దాన్ని అందరూ ఫాలో కమ్మని చెప్పి చెప్పండి.
ఎవరికి నచ్చితే వాళ్ళు ఫాలో అవుతాం, లేకపోతే దాన్ని కూడా కోర్టులో ఛాలెంజ్ చేస్తాం. కాబట్టి ఏది కూడా రహస్యంగా గుంభనంగా చేయొద్దండి. మీరు ఏదైనా స్వతంత్రంగా ఏదైనా రాజ్యాంగం రాసుకుంటే ఆ ప్రతుల్ని దయచేసి భారత ప్రజలుగా పౌరులుగా గుర్తించి మాకందరికి కూడా పంచండి, మాతో పాటు విలేకరులకు కూడా పంచండి. దాన్ని ఫాలో కావాలా లేదా అనేది మళ్ళీ చర్చిద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
Thank you అందరు.